గ్రామంలో ఒక బర్రె మేతమేస్తూ నేను మన ఉన్నటువంటి ఉన్నటువంటి నాటు బామ్ని కొడుకుతే దాని యొక్క మూతి భాగము పగిలి తదు తదుపరి ఆ బర్రె చనిపోతుంది ఆ నేపథ్యంలో ఆ యజమాని ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినాం కోనరాపటి పిఎస్లో తదుపరి మేము దర్యాప్తు ఆ అటు విషయంలో దాని మీద ఎవరెవరు వేటగాళ్ళు చుట్టుపక్కల ఎవరున్నారు ఏ గ్రామంలో ఎవరెవరు వేట వేట చేస్తున్నారు వేటకెళ్తున్నారు జంతువులను వధిస్తున్నారు వన్యప్రాణులు ప్రాణులు వధిస్తున్నారు అని మేము సమాచారం సేకరించి మరి పగడిబం సమాచారం మేరకు ఈరోజు ధర్మారంభ సంబంధించినటువంటి ఆల్రెడీ ఇదివరకే స్టెండ్ పిట్టల రాజరింగు అదేవిధంగా చిన్న మోనాలకు సంబంధించినటువంటి ఈ యొక్క పడిగ లక్ష్మణ్య అదేవిధంగా తుమ్మల కనకరాలు వీరందరినీ అదుపులో తీసుకున్నాను తీసుకుంటే వీళ్ళ దగ్గర దాదాపు ఇరవై ఏడు నాటు బాంబులు దొరికినవి మరి ఈరోజు ఆ ముగ్గురిని కూడా మేము అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాము వారి యొక్క ఒప్పుదల మేరకు వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి అడవి పందులు కానీ గొర్రెలు కానీ ఈ యొక్క వాటిని ఈ ఎరగా ఈ యొక్క వాళ్ళు తయారు చేసినటువంటి మా నాటు బాంబు వాటి మీద గొర్రె పేరుగులు చుట్టి లేదంటే ఒక్కొక్కసారి పల్లిపిండి బియ్యం పిండి దాని మీద చుట్టి ఎరగ వేస్తారు అది ఏదైతే అడవి జంతువు వచ్చి దాని కొరికి తర్వాత దానికి వచ్చినటువంటి విస్ఫోటనం వల్ల ఆ జంతువు చనిపోయిన తదుపరి వీళ్ళు ఆ జంతువు యొక్క కళాబరాలను మోసంగా మోసమంతా తీసి అమ్ముకుంటారు అంటే స్వలాభం కోసం జంతు ప్రాణులను చంపుతున్నారు అదేవిధంగా కొత్త కొన్ని సందర్భంలో జంతువులు దొరకనప్పుడు వీళ్ళు లోకల్ జంతువులను చంపేసి దాన్ని అడవి జంతువులుగా చిత్రీకరిస్తున్నారు అట్లా కూడా ప్రజలను మోసం చేస్తున్నారు సో ప్రజలు వీళ్ళు ఇటువంటి వాళ్ళని నమ్మద్దు ఒకవేళ అడవి జంతువులు ఏమైనా అటువంటి విక్రయములు ఏమైనా మీకు ఏమైనా సమాధానం చేస్తాం మాకు చెప్పాలి మేము యాక్షన్ తీసుకుందాం అదేవిధంగా వీళ్ళను ఈరోజు ఆయన దగ్గర ఉన్నటువంటి కొత్త ఫాస్ఫరస్ మెటీరియల్ గన్ పౌడర్ వాడేటువంటి మెటీరియల్ కూడా సీజ్ చేస్తాము ఈ ఇరువేడు బాంబును తీసుకుని మేము ఈ యొక్క చట్ట ప్రకారం వాళ్ళ చర్యలు తీసుకుంటాం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం అదేవిధంగా ఈ భరేట్ చెప్పినటువంటి ఇంకొక నిందితుడు ఉన్నాడు ఆయన పెట్టిన నాటు బాంబ వల్ల ఆ భరే చనిపోయింది వాళ్ళు సిరిసిల్లా పోలీసు వారు వాళ్ళని అరెస్ట్ చేసినారు అది వేరే కేసు ఈ కేసులో వరకు ఏది ఉన్నది ఇంకెవరెవర ఉంటే మాత్రం ఎవరిని కూడా పెట్టలేదు ఖచ్చితంగా నిష్పక్ష మాత్రం మేము చేస్తున్నాం ఇంకా మిగతా వాళ్ళు కూడా కొంత విచారే